హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు స్నేహ టెక్ టీవీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది మరి ఆ గుడ్ న్యూస్ ఏంటనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చిరవరకు చూడండి మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణలో రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది ఇప్పటికే రాష్ట్రంలోని రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పి రైతుల ముఖాల్లో ఆనందం చూడాలని భావిస్తోంది అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల కాలంలోనే ఎన్నికల వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం ఇప్పుడు రైతు భరోసా కూడా అమలు చేయాలని చూస్తోంది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా త్వరలోనే ఉన్నాయి గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం కింద నగదును త్వరలోనే వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు నవంబర్ పద్నాలుగో తేదీ నుంచి డిసెంబర్ తొమ్మిదో తేదీ వరకు తెలంగాణలో జరిగే ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు చేపడుతుంది ప్రభుత్వం తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమంలోనే రైతులకు రైతు భరోసా పథకం అమలు చేయడంతో పాటు నిధుల్ని వారి ఖాతాల్లో జమ చేయాలని ఏర్పాట్లు చేస్తుంది రైతు భరోసా ద్వారా ఒక్కో రైతుకు ఎకరంకు పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వనుంది మొదటి ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి అందరికీ రైతు భరోసా ఇవ్వాలని సర్కార్ చూస్తోంది మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రావడమే ఆలస్యం రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా నిధుల్ని వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయాలని ఇప్పటికీ మంత్రి తుమ్మల చెప్పారు దానికి అనుగుణంగానే కార్యరచనలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది సో చూశారు కదా వివాట్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు భరోసా అనే పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఈ రైతులందరికీ కూడా డిసెంబర్ మొదటి నుంచే అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో ఈ యొక్క రైతు భరోసా నిధులైతే జమ చేసేందుకు సిద్ధమవుతుంది మన తెలంగాణ ప్రభుత్వం మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్